హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అంత వార్త, ముఖ్యమంత్రి హత్య దేశమంతా షాక్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో Aam Aadmi Party convener CM Kejriwal arrest, Tihar జైల్లో జీవితం గడుపుతున్నారు. తాజాగా ఆయన షుగర్ లెవెల్స్ పెంచుకునేందుకు మామిడి పండ్లు తీసుకుంటున్నారని ఈడీ అధికారులు కోర్టు దృష్టికి తీసుకువెళ్లారు. దీంతో ఇది సంచలనంగా మారింది. కేజ్రీవాల్ అరెస్టుకు నిరసనగా ఇండియా కూటమి నేతలు రాంచీలో ఉల్గులాన్ న్యాయ ర్యాలీ నిర్వహించారు. ఈ సభకు హాజరైన కేజ్రీవాల్ సతీమణి సునీత పలు సంచలన వ్యాఖ్యలు చేశారు. బీజేపీ కక్ష రాజకీయాలు పరాకాష్ఠకు చేరాయని మండిపడ్డారు. తన భర్తను జైలులోనే చంపేసేలా ఉన్నారని తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. జైల్లో ఇన్సులిన్ అందకుండా చేసి చంపేందుకు కుట్రలు జరుగుతున్నాయని అన్నారు. ఆయన్ను లేకుండా చేసేందుకు కేంద్రం ప్రయత్నిస్తుందని, ఇప్పుడు అదును కోసం చూస్తుందని పేర్కొన్నారు. బీజేపీ నియంతృత్వానికి వ్యతిరేకంగా ఇండియా కూటమి పోరాటం సాగిస్తుందని, ఈ క్రమంలో విజయం సాధిస్తామని పేర్కొన్నారు. తిహార్ జైల్లో తన భర్త కేజ్రీవాల్ పరిస్థితి దుర్భరంగా ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. అక్కడనే ఏదో విధంగా చనిపోయేలా చేసేలాగా పాములు కదుపుతున్నారని విమర్శించారు. ఇన్సులిన్ ఇవ్వడం లేదు, తీసుకునే ఆహారంపై సీసీటీవీ నిఘా పెట్టారని అన్నారు. తన భర్తకు షుగర్ ఉందని, 12 ఏళ్లుగా ఇన్సులిన్తోనే చికిత్స సాగుతుందని, రోజుకు కనీసం 50 యూనిట్లు వరకు కావాల్సిందే అని ఆవిడ అన్నారు. తన భర్తపై హత్యా ప్రయత్నం జరుగుతోందని చెప్పేసి ఆవిడ ఆవేదన వ్యక్తం చేశారు. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.